హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటుంది. భూమి డోర్ తీ అని చెప్పేసి గగన్ అంటాడు. లేదు బావా నేను తీయను అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి భూమి ఇలా చేస్తున్నావు, మర్యాదగా డోర్ తీ అని చెప్పేసి గగను అంటాడు. లేదు బావా నేను తీయనంటే తీయను అని చెప్పేసి ఇక భూమి అయితే గడియ పెట్టుకుని లోపలే ఉండిపోతుంది. ఏంటి తీయవా, నువ్వు ఎలా తీయవో నేను చూస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే గన రబ్బర్ పామును తీసుకుని ఇక విండోలో నుండి భూమి మీదకు వేస్తాడు. ఇక దాంతో భూమి అయితే గన ఆ పాము మీద పడగానే భయంతో వణికిపోతూ డోర్ తీసుకుని అలా బయటికి వస్తుంది. అప్పుడే ఇక గగన్ పాము విసిరేసి మళ్ళీ ఏమీ తెలియనట్టుగా డోర్ ముందు నిల్చొని ఉంటాడు. భూమి డోర్ తీయగానే ఇక ఎదురుగా ఉన్న గగన్ మీద పడిపోతుంది. అలా ఇద్దరు కలిసి సోఫాలో పడిపోతారు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు పడిపోయి ఒకరి కళ్ళలోకి ఒకరు కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. గగన్కి ఫోన్ చేసి చెర్రీ కృష్ణప్రసాద్ అరెస్ట్ అయిన విషయం చెప్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.